రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కచ్చిగట్టుగా పనిచేసి ఈరోజు నన్ను గెలిపించినందుకు మోదీ గారికి ధన్యవాదాలు అదేవిధంగా కిషన్ రెడ్డి గారికి బండి సంజయ్ గారికి చింతల రామచంద్ర రెడ్డి గారికి మేయర్ గారికి మరి ఇక్కడ ఉన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఇంకొకటి ప్రతి ఒక్కరు ఈ పంచి ప్రభారి రాష్ట్ర అధ్యక్షులు తర్వాత జిల్లా అధ్యక్షులు మండలాధ్యక్షులు తర్వాత పచ్చి ప్రవారీ ప్రతి ఒక్కరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కన్వీనర్లు ప్రభారీలు మండల ప్రభారీలు ప్రతి ఒక్కరు కష్టపడ్డందుకు వారికి పేరు పెట్టిన నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ ఓట్లేసిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఇప్పుడు బండి సంజయ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను हुन्छ <laughs> अन्त <laughs> <laughs> సరేనా అందరికి మా పాత్రిక మిత్రులందరు కూడా నమస్కారాలు అంటే మాకంటే ఎక్కువ కష్టపడ్డది మీరు ఎలక్షన్ల ముందు కష్టపడ్డారు ఎలక్షన్లు ప్రారంభమైన కష్టపడ్డారు దాదాపు త్రీ డేస్ నుంచి మీరు గాని పోలీస్ అధికారులు కానీ సిబ్బంది కాని మాతో సమానంగా మా కంటే ఎక్కువ పాము రోడ్ల మీద ఉండి నిద్రలు మాని ఎప్పటికప్పుడు సమాచారాన్ని ప్రజలకు ప్రయత్నం చేస్తున్న నిజంగా మీ అందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ప్రత్యేకంగా కిషన్ రెడ్డి గారు ఫోన్ చేసి అదే మీడియా మిత్రులకు నా తరపున ప్రత్యేకంగా మీడియా మిత్రులకు కార్యకర్తలకు మా తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పని చెప్పిన చెప్తున్నా చాలా సంతోషం కరీంనగర్ ఆదిలాబాద్ నిజామాబాద్ మెదక్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండు విజయాలను మాకు అందించినటువంటి ఓటర్ మహాషులందరూ కూడా శిరస్ దండాలు పెడతాం మై తెలంగాణ దండాలు నిజంగా ఈరోజు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ నిన్న టీచర్స్ ఎమ్మెల్సీ రెండు ఎన్నికల్లో విజయం సాధించడం మా కార్యకర్తలకు పట్టలేని ఆనందం ఒక రికార్డు సుశీషణం తెలంగాణ రాష్టంలో కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఇది నాగవ విజయం ఎనిమిది ఎంపీలు ఎనిమిది ఎమ్మెల్యేలు నిన్న టీచర్స్ ఎమ్మెల్సీ ఈరోజు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ మోడీ గారు ఆదేశం ఇవ్వడం కిషన్ రెడ్డి గారు మాకు సూచనలు ఇవ్వడం దాన్ని మేము అమలు చేయడం ఓవర్ గోడ్ కోఆర్డినేషన్ తో అందరు కలిసి పని పనిచేయడం వల్ల ఈ రెండు ఎమ్మెల్సీలో మేము భారీ విజయం సాధించినాం ఈ రోజు ప్రకటించినటువంటి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అంజినెడ్డి గారు వారి మీద విశ్వాసం నమ్మకంతో ఇలా ఓటర్ కూడా నరేంద్ర మోడీ గారి యొక్క పాలనను గుర్తించి నీతి నిజాయితీవంతమైన పాలన గుర్తించి తెలంగాణ రాష్ట్రానికి కేటాయిస్తున్న అభివృద్ది నిధులను గుర్తించి ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు పోరాటాన్ని గుర్తించి ఓటర్ మహాశాలందరూ కూడా అంజన్ గారికి దాదాపు ఐదు వేల పైగా మెజార్టీ అందించడం తొంభై ఏడు వేలకు పైగా మాకు ఓట్లను ఓటర్స్ వేయడం నిజంగా ఇది చాలా అద్భుతం చాలా సంతోషం మేము మొదటి నుంచి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మేము మా కార్యకర్తలకు కొట్లాడిన తీరు మా కార్యకర్తలు లాఠీ దెబ్బలు తిన్నటువంటి విషయం మా కార్యకర్తలు మీకోసం జైలుకు పోయిన విషయాన్ని గుర్తించి మాకు ఓట్లేయండి మా కార్యకర్తలను ఆదరించండి అభిమానించండి ప్రోత్సహించండి ఒక ఆత్మవిశ్వాసం నెలకొల్పడి అని చెప్పి మేము కోరిన తర్వాత ఇలా ఓటర్ మహాశయాలు అందరూ మాకు ఓట్లేసి గెలిపించారు నరేంద్ర మోడీ గారు పన్నెండు లక్షల డెబ్బై ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చిన తర్వాత వాళ్ళ మాకు ఓటర్ మహాశయాలు మనకు ఓట్లేసి గెలిపించారు అంజరెడ్డి గారి మీద విశ్వాసం ఒక నమ్మకం గతంలో ఎన్జిఓ ఆర్గనైజేషన్ పేరు మీద సమాజాన్ని సేవ చేయడం అన్ని విషయాలను గుర్తిస్తున్న ఓటర్ మహాశయాలు ఇలా మమ్మల్ని గెలిపించారు నేను మొన్న చెప్పినా మళ్ళీ చెప్తున్నా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయింది భారత్ గెలిచింది విజయం సాధించడం కాంగ్రెస్ పార్టీ ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినప్పుడు కూడా ప్రపంచంలో భారత్ కి విజయం ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ విజయాన్ని ఎవరు ఆపలేని విషయం ఈరోజు స్పష్టమైంది రెండు పొలిటికల్ మ్యాచ్ల మధ్య ఇలా భారత్ ఇలా విజయం సాధించింది మా కోట్లేసి గెలిపించిన ఓటర్ మ్యాచ్ అందరూ కూడా మేము అభివృద్ధి తెలియజేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఓటమి వాళ్ళకు రంజాన్ గిఫ్ట్ వేస్తున్నాం పండుగ వేసుకోండి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇలా డబ్బుల సంచులకు ధీటుగా ఓట్ల డబ్బాలు విజయం సాధించినాయి వాళ్ళ వేల వందల కోట్ల రూపాయలు వాళ్ళ పంచితే ఓట్లను నమ్ముకొని వాళ్ళన్నారు పైసలు నమ్ముకొని వాళ్ళన్నారు ఓటర్స్ నమ్ముకొని మేమున్నాం ఓట్ల సంచులు ఓడిపోయినాయి ఇలా నోట్ల సంచులు ఓడిపోయినాయి ఓట్లు మాత్రం గెలిచినాయి ఇవాళ రాహుల్ గాంధీ గారు సమాధానం చెప్పాలి ఈవీఎంలలో స్కామ్ జరుగుతున్నది భారతీయ జనతా పార్టీ ఇది చేస్తుంది అది చేస్తుంది అని మాట్లాడే రాహుల్ గాంధీ గారు ఈ రోజు తెలంగాణలో తెలంగాణలో జరిగినటువంటి శాసన మండలి ఎన్నికల్లో బ్యాలెట్ ద్వారా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గెలిచినాం బ్యాలెట్ ద్వారా గెలిచినాం దీనికి కాంగ్రెస్ పార్టీ ఏమి సమాధానం చెప్తా స్పష్టం చేయాలి బ్యాలెట్ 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 ద్వారా నరేంద్ర మోడీ గారు గెలిచింది ఇక్కడ దేశంలో ఎక్కడ ఈవీఎంల ద్వారా ఎన్నికలు జరిగినా కూడా బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరిగినా కూడా గెలిచేది నరేంద్ర మోడీ గారి యొక్క పార్టీ భారతీయ జనతా పార్టీ ఇక్కడ తప్పకుండా గెలుస్తున్న విషయం అయ్యేలా ఒక సంకేతం ఈరోజు దీని ద్వారా నిరూపితమైంది ఇవాళ తెలంగాణ ప్రజలకు నరేంద్ర మోడీ గారి విశ్వాసం నమ్మకం ఉందానికి ఈ ఎన్నికలే నిలువెత్తిన దర్శనం ఓటుకు ఐదు వేల రూపాయలు ఓటు వేసచ్చే ముందు వేసిన తర్వాత ఇష్టానుసరంగా డబ్బులు వంచింది కాంగ్రెస్ పార్టీ రాష్ట ముఖ్యమంత్రి గారు మూడు మొత్తం మూడు మీటింగ్ లో పాల్గొన్నారు మంత్రులు అందరూ జరిగినారు ఇలా భారతీయ జనతా పార్టీని ఓడగొట్టడానికి బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు ఒకటాయి లోపాయి కార్య ఒప్పందం కుదుర్సుకొని ఇవాళ భారతీయ జనతా పార్టీని మీరు ఒడగొట్టాలే మేము ఒడగొట్టాలే భారతీయ జనతా పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో స్థానం ఉండద్దు అని చెప్పి రెండు పార్టీలు కుట్రలు చేసినప్పుడు కూడా వాళ్ళ కుట్రలను చేస్తూ ఒక్క పైసా పంచాలి మేము పైసలకు దూరం కేవలం కార్యకర్తల కష్టాసితం పచ్చీస్ ప్రభారి పచ్చాసు ప్రభారీ పోలింగ్ బూత్ ఏజెంట్లు మండలాధ్యక్షులు గ్రామ స్థాయి నుంచి రాష్ట స్థాయి వరకు కార్యకర్తలు నాయకులు అందరూ కూడా దాదాపు నెల రోజుల పాటు పదిహేను రోజుల పాటు ఇవాళ ఎట్లా తిరిగిరంటే నిజంగా కార్యకర్తలు నిజంగా హ్యాచ్ అన్నాం వాళ్ళ కష్టం పట్టే పోలే ఆ తల్లి అమ్మవారు గ్రహించింది గుర్తించింది ఆ తల్లి ఆశీర్వాదం వల్ల మా మోడీ గారి దయ వల్ల ఈరోజు ఇంత భారీ విజయం ఇవాళ మేము సాధించినాం ఇలా కాంగ్రెస్ పార్టీ ఎన్ని పైసలు వంచిందో మీ అందరికీ తెలుసు పైసల ద్వారా గెలుద్దామనుకున్నారు పై స్థల ద్వారా గెలుచామనుకున్నారు కానీ మీరు పై స్థల ద్వారా మా ఓట్లు కొనలేరు పైసల ద్వారా విజయం సాధించాలని చెప్పి చెంప చెల్లు అనే విధంగా ఓటర్లు గుణపాడని చెప్పారు భారతీయ జనతా పార్టీ విజయం చేకూర్చిపెట్టారు వాస్తవానికి ఆ బిఎస్పీ అభ్యర్థి సెకండ్ వస్తాడు అనుకున్నాం ఆ బీఆర్ఎస్ పార్టీ సపోర్టేషన్ తాడు వికెట్ బీఆర్ఎస్ పార్టీ సపోర్టేషన్ తాడు వికెట్ ఇంకో సెకండ్ వస్తాడు కాంగ్రెస్ పార్టీ తాడు పోతాం అనుకున్నాం ఈ చర్చ జరిగింది కానీ బీఆర్ఎస్ పార్టీ ఏమనుకుంటుంటే పవన్ గెలుస్తుంది కావచ్చు గంపకింతగా కంపుదాం మెడలో దండేద్దామని చెప్పి మెడలో వేద్దామని చెప్పి ప్లాన్ చేసింది బీఆర్ఎస్ పార్టీ రాత్రి రాత్రి ప్లేట్ ఫిరాయించి బీజేపీని ఓడగొట్టాలే బీజేపీని ఓడగొట్టాలి కాంగ్రెస్ క్యాండిడేట్ కాంగ్రెస్ వాళ్ళు చూసుకుంటారు ఈ బీఎస్పీ క్యాండిడేట్ మేము చూసుకుంటాం ఓటర్లు జీల్చాలే భారతీయ జనతా పార్టీని ఓడగొట్టాలని చెప్పి ఈ రెండు పార్టీలు కుట్రలు పడినాయి ఇలా విజయం సాధించింది మేము ఇలా కాంగ్రెస్ పార్టీకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది ఇలా మార్పు కోసం ఎదురుస్తున్న ప్రజలకు భారతీయ జనతా పార్టీ ఒక దిక్సుకరమంటది భారతీయ జనతా పార్టీ ద్వారా మాత్రమే మార్పు సాధ్యం భారతీయ జనతా పార్టీని మాత్రమే ఆదరించాలి అభిమానించాలని చెప్పి లోపల మార్పు వచ్చింది మార్పు కోరుకున్నారు ఇలా మార్పు తర్వాత భారతీయ జనతా పార్టీకే ఈ అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రజలు భావిస్తున్నారు కాబట్టి ఎక్కడ ఏ ఎన్నికలు జరిగినా కూడా ఈ విజయ పరంపర ఇదే స్థాయిలో ఇదే విధంగా కొనసాగుతుంది ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు ఎప్పుడు స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తాయా ఎప్పుడు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను గెలిపించాలని చూస్తున్నారు ఎందుకంటే గ్రామ పంచాయతీ నిధులు ఇచ్చేది భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం కార్పొరేషన్లకు మున్సిపల్కు నిధులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్టంలో అమలవుతున్నది సంక్షేమ పథకాలని కూడా నరేంద్ర మోడీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు కాబట్టి నిధులు కేంద్రాన్ని సొమ్మురిది సోకొక్కరి లెక్క కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తే కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయాలని చూస్తే కేంద్ర ప్రభుత్వం అభివృద్ది చేయాలని చూస్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకొని డ్రామాలు నడుతున్న విషయాన్ని ప్రజలు గమనించారు గుర్తించారు కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఇవే ఫలితాలు పునరావృతమవుతాయి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వార్డు మెంబర్ నుంచి జడ్పీ చైర్మన్ వరకు ఇలా కౌన్సిలర్ నుంచి చైర్మన్ వరకు కార్పొరేట్ నుంచి మేయర్ వరకు ఎంపీపీలు కానీ ఎంపీ కానీ వార్డు అన్ని కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి ప్రజలు సిద్దంగా ఉన్నారు ఈ రెండు ఎన్నికలు మాలో కూడా ఒక విశ్వాసం నెలకొల్పినాయి ఒక భరోసా కల్పించింది వట్టి గెలవాలన్నా మేము ప్రజలు మాకు నమ్మకంతో ఓటేసారు ఇన్ని దెబ్బలు తిన్నామన్నా ఇలా ఓట్లేసే ముందు మేము విజ్ఞప్తి చేస్తాం మీరు ఓట్ ముందు జై శ్రీరామ్ అని చెప్పి ఇలా ముద్ర అని చెప్పి అన్నాం ఏ శ్రీ వాళ్ళ మీరు ఓట్లేసే ముందు త్రీ వన్ సెవెన్ జివోకు వ్యతిరేకంగా తిరిగాని నిరుద్యోగ సమస్యకు వ్యతిరేకంగా నిరుద్యోగ సమస్య తీర్చాలని చెప్పి మేము చేసిన ఆందోళన సందర్భంగా మా మీద పడ్డ లాఠీద లాఠీ దెబ్బలను ఒక్కసారి గుర్తించుకోండి మా కార్యకర్తలు తలలు కలిగిన విధానం మా కార్యకర్తల కాళ్లు చేతులు పరిస్థితి మా కార్యకర్తలు జైలు అయిన సందర్భాన్ని ఒక్కసారి గుర్తు చేసుకొని సాక్షిగా ఓటేయండి గుండె మీద చేసుకుని ఓటేయండి అని చెప్పి మేము ఓటర్లను కోరిన తర్వాత మా కార్యకర్తల యొక్క త్యాగాలను మా కార్యకర్తల యొక్క పోరాటాన్ని గుర్తించి మా కార్యకర్తలు లాటరీతో పంచ తీరు గుర్తించి ఇలా ఓటర్ మహాశయాలు మాకు ఓటేసి గెలిపించారు కాబట్టి రాబోయే రోజుల్లో కూడా రాబోయే రోజుల్లో కూడా ఎట్టి పర్సం వెనుకడు వేసే ప్రశస్తలేదు లేదు ఏ విశ్వాసం ఏ నమ్మకంతో ఏ భరోసా మాకు ఓట్లేసో తప్పకుండా రాబోయే రోజుల్లో మీ విశ్వాసాన్ని వమ్మయ్యకుండా ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఇలా మీ సమస్యల కోసం ఈ తెలంగాణ రాష్టంలో అవినీతి కాంగ్రెస్ పార్టీ అవినీతి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు యుద్దం చేశారు చేయడానికి సిద్దంగా ఉన్నారన్న విషయాన్ని ఇలా మీకు స్పష్టం చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ దిగిరావాలే మీకు వ్యతిరేకంగా ప్రభు ప్రజలు తీర్పినిచ్చారు ఐదు ఉమ్మడి జిల్లాలు నలబై మూడు నియోజకవర్గాలు ఇలా మీకు వ్యతిరేకంగా తీర్పినిచ్చారు మీకు వ్యతిరేకంగా తీర్పినిచ్చారు ఇలా తెలంగాణలో సెవెంటీ పర్సెంట్ భారతీయ జనతా పార్టీదే సెవెంటీ పర్సెంట్ భారతీయ జనతా పార్టీదే ఇంకా ముప్పై శాతం కూడా మేము తప్పకుండా ఎప్పుడు ఎన్నికల గెలవడానికి మేము సిద్దంగా ఉంటాం ఇలా కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయాలి మీరు ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారెంటీల పరిస్థితి ఏంది ఉద్యోగులకు గ్యారెంటీల పరిస్థితి ఏంది పిఆర్సీ విషయంలో గాని ఐదు డీఏల విషయంలో గాని ప్రమోషన్ల విషయంలో గాని నిరుద్యోగ వృత్తి విషయంలో గాని ఉద్యోగ నియామకాల విషయంలో గాని మేము యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి ఇరవై వేలకే నోటిఫికేషన్ ఇస్తే ఇవాళ యువత దాన్ని నమ్మరు మేమిచ్చినాం ప్రధానమంత్రి రోజ్గార్ మేళా పేరుతో సంవత్సరం లోపల పది లక్షల ఉద్యోగాలు ఇస్తారని నరేంద్ర మోడీ గారు ఇవాళ తొమ్మిది లక్షల ఇరవై వేల ఉద్యోగులు ఇచ్చింది వాస్తవం వాస్తవం ఆదర్శ ఇచ్చింది మేమే ఇలా ఎక్కడ అవినీతికి ఆస్కారం లేకుండా దొంగ నోటిఫికేషన్ ఇవ్వకుండా తప్పించుకునే పరిస్థితి లేకుండా నీతిగా నిజాయితీగా నిబద్ధతతోని నరేంద్ర మోడీ గారు తొమ్మిది లక్షల ఇరవై వేల ఉద్యోగులు ఇచ్చినాం ఇది యువతల మీరు ఇవాళ మోడీ గారేమో ఉద్యోగాలు ఇస్తున్నారు ఇలా కాంగ్రెస్ పార్టీ మాకు ఉద్యోగులు ఇవ్వకుండా కూడా ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ప్రగడపాలు పడుతున్నది నిరుద్యోగ వృద్ధిస్తాను ఇవ్వలే మాకు నాలుగు వేల రూపాయలు ఒక్కొక్కరికి యాబై ఆరు వేల రూపాయలు బాగా ఉన్నది కాంగ్రెస్ పార్టీ మాకు ఇవ్వలే అని చెప్పి అలా నిరుద్యోగ యువత ప్రశ్నిస్తున్నారు మహిళలు రెండు వేల ఐదు వందల రూపాయలు మాకు ఇస్తాను ఇవ్వలే మాకు ఓటే శ్రీగా గెలిపించారు రైతులకు రైతు భరోసా ఇరవై ఇరవై ఐదు లక్షల మందికి రైతు భరోసా ఇవ్వాలి ఇవ్వలే రైతు కుళ్ళకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి ఇవ్వలే తరుగు తాళ్ళు తేమలే కూడా కొంటున్నారు అన్నారు ఇలా కొనలేదు ఇలా స్కూటీలు ఇస్తున్నారు తులం బంగారం ఇస్తున్నారు నాలుగు రూపాయల ఆసల పెన్షన్ ఇస్తున్నారు ఇలా ప్రజలందరూ ఒకటై వాళ్లకు ఓట్లు లేకున్నా మీరు మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకుండా మీరు ఓటు వేయాల్సింది భారతీయ జనతా పార్టీకి రేపు ఇప్పుడు నాకు భారతీయ జనతా పార్టీ రేపు కొట్లాడేది భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేది డబుల్ ఇంజన్ సర్కార్ వస్తాయి అభివృద్ధి జరుగుతుంది ఇలా పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది డబుల్ ఇంజన్ సర్కార్తోని ఇక్కడ కూడా అభివృద్ధి చెందాలంటే డబుల్ ఇంజన్ సర్కార్ రావాలే కేంద్రం నిధులుస్తే కాంగ్రెస్ పార్టీ డైవర్ట్ చేస్తున్నది కేంద్రం అభివృద్ది చేయాలకుంటే కాంగ్రెస్ పార్టీ సహకరిస్తలేదు మ్యాచింగ్ డ్యాండ్ ఇస్తలేదు భూ సేకరణ చేస్తలేదు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించడమే నరేంద్ర మోడీ గారిని విమర్శించడమే పనిగా పెట్టుకునేదో ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధాన్ని అనుసరిస్తుంది కాబట్టి ఇక్కడ మార్పు జరగాల్సిందే వెంట వెంటనే ఇలా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా భారతీయ జనతా పార్టీ గెలుస్తే మా రాష్టం అభివృద్ధి చెందుతుంది మాకు ఉద్యోగాలు వస్తాయి మాకు న్యాయం జరుగుతని చెప్పి తెలంగాణ సమాజం ఆలోచిస్తుంది కాబట్టి ఈ రోజు అంజరెడ్డి గారిని ఇలా గెలిపించారు అంజరెడ్డి గారు కొమరే గారు మా ఏవే రెడ్డి గారు శాసన మండలి గడగడలాదిస్తారు ఏ నమ్మకం విశ్వాసంతో రోడ్లకి గెలిపించారో వాళ్ళు మీకోసం కొట్టడానికి మీకోసం జైలు కోవడానికి మీకోసం యుద్దం చేయడానికి మా ముగ్గురు శాసన మండలి సభ్యులు సిద్దంగా ఉన్నారు వాళ్ళకు లాఠీ దెబ్బలు కొత్త కాదు వాళ్ళకి అరెస్టులు కొత్త కాదు వాళ్ళ కొట్టాడ కొత్త కాదు వాళ్ళ కేసులు కొత్త కాదు ఇలా తెగించి కొట్టడానికి వాళ్ళు సిద్దంగా ఉన్నారు కాబట్టి ఇంత పెద్ద భారీ మెజార్టీ అందించి భారత్ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ లాగానే ఇక్కడ జరిగిన మ్యాచ్ లో పొలిటికల్ మ్యాచ్లో ఇలా భారత్ ఇండియా టీమ్ గా ఉన్నా మమ్మల్ని గెలిపించడం నిజంగా ఓటర్ మహేష్ అందరూ కూడా శ్రీస్ వచ్చి దండాలు చెప్తూ ఎప్పుడు ఎక్కడ ఏ సమస్య వచ్చినా మేము పోరాటం చేయడానికి సిద్దంగా ఉన్నాం మీరు చెప్పండి మేము పైసలు వంచినాం ఎక్కడన్నా వెయ్యి నుంచి ఐదు వేల వరకు ఇచ్చారు గూగుల్ పేల వచ్చిర్రు తీస్తాం లెక్కలు తీస్తాం ఇప్పుడు గూగుల్ పేలు ఎన్ని చేసిర్రు ఎన్ని పైసలు వంచిర్రు లెక్కలు తీస్తాం ఇప్పుడు ఇక అడ్డవులుగా సంపాదించి పైసల ద్వారా గెలుస్తామంటే మరి మాలాంటి కారగతలేడవాలే అంటే అక్రమంగా సంపాదించిన ఉంటే గెలవాలి తెల్ల ఇక డబ్బులు వంచా గెలవాలి ఇవాళ నిజంగా కరీంనగర్ ఆదిలాబాద్ నిజామాబాద్ ఓటర్ నిజంగా గ్రేట్ దేశ వ్యాప్తంగా చర్చ జరిగింది అరే వందల కోట్లు వస్తున్నాడు కరీంనగర్ లో ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి ఎవరు గెలుస్తారు ఇలా ఒక్క రూపాయి పంచని భారతీయ జనతా పార్టీ వాళ్ళకి గెలిచింది కాబట్టి ఒక మంచి స్పూర్తి సందేశం ఇలా ఓటర్ మాశయాలు ఇచ్చింది కాబట్టి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది అదే ఎస్ ఓటర్ మహాశయాలు కరెక్ట్ బుద్ధి చెప్పారు డబ్బుల ద్వారా అనుకున్నారు గుణపాఠం చెప్పిన చర్చ జరుగుతున్నది కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి వ్యతిరేకంగా తీర్పు దాంతో దాంతోపాటు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట అభివృద్ధికి స్థానికంగా అభివృద్ది అంటే గ్రామ పంచాయతీ గాని మున్సిపాలిటీ గాని కార్పొరేషన్ కానీ ఈ తెలంగాణ రాష్ట్రానికి లక్షా ఎనిమిది వేల కోట్ల రూపాయలు నిధులుస్తున్న విషయాన్ని ప్రజలు గమనించారు గుర్తించారు కేంద్ర ప్రభుత్వం రాష్ట అభివృద్దికి సహకరిస్తున్న కూడా తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సహకరిస్తారు పేరు ప్రఖ్యాతల కోసం పోయే ప్రయత్నం చేస్తున్నది కాబట్టి ఇవన్నీ గుర్తించిన తర్వాతనే దాంతోపాటు మా అభ్యర్థుల యొక్క వాళ్ళ పోరాట పటిమ వాళ్ళ ఇంటి కోసం మా కోసం కొట్లాడుతారని చెప్పి ఒక నమ్మకం విశ్వాసంతో ఇలా ఓటర్ మాశారు మాకు ఓటేసి గెలిపించారు జనాభాధిక వస్తారు మరి హైదరాబాద్ లో పన్నులు ఎక్కువస్తాయి ఆదిలాబాద్ ఆదిలాబాద్వాలి ఆదిలాబాద్ అంటే హైదరాబాద్ లో మా పన్నులు మాకు వేయాలి మాకు ఈ హైదరాబాద్ మాత్రమే ఖర్చు పెట్టాలంటే కాంగ్రెస్ పార్టీ ఏం సమాధానం చెప్తుంది ఆదిలాబాద్ లోకి ఏం సమాధానం చెప్తుంది హైదరాబాద్ లోకి ఏం సమాధానం చెప్తుంది స్పష్టం చేయాలి ఇప్పుడు ఒకరికి పేరు చెప్పారు నేను చెప్పబోతున్నా చెప్పబోతున్నా కాంగ్రెస్ పార్టీ మీద బీసీలందరూ కూడా వ్యతిరేకంగా ప్రదర్శించారు హిందూ సమాజం పూర్తి వ్యతిరేకంగా తీర్పునిచ్చారు కాంగ్రెస్ పార్టీకి హిందూ సమాజం ఒక్కటైంది పది శాతం ముస్లింస్ కచ్చి ఇలా బీసీలో కలపడాన్ని బీసీ సమాజం వ్యతిరేకించింది హిందూ సమాజం వ్యతిరేకించింది రంజాన్ పండుగ సందర్భంగా వాళ్ళకి ఎగ్జామ్ చేసిన విషయం తబ్లికి జమాతాలకు రెండు కోట్లు మూడు కోట్లు ఇచ్చిన విషయం ఇలా హిందూ సమాజాన్ని నిర్లక్ష్యం చేస్తున్న విషయం ఒక వర్గానికి కొమ్ముగాష విధానం అందుకే చెప్తున్నా నేను ఈ ఓటమిని కాంగ్రెస్ పార్టీకి రంజాన్ గిఫ్ట్ గా ఇస్తున్నాం పండుగ చేసుకోమంటున్నాం మేము ఇప్పటికైనా సంతృష్టికర విధానం అనుకోండి హిందూ సమాజాన్ని నిర్లక్ష్యం చేస్తే హిందూ సమాజంలో చైతన్యం లేదు హిందూలో ఐక్యత లేదు అని కాంగ్రెస్ పార్టీలకే ఎవరైనా భావిస్తే ఇదే విధమైన గుణపాఠం చెప్తున్న విషయాన్ని రాజకీయ పార్టీలు గుర్తుంచుకోవాలి కుహనా సెక్యులర్ వాదులు గుర్తుంచుకోవాలి ఏసి ఇక్కడ హిందూ సమాజం ఒక్కటైంది హిందూ ధర్మం గెలిచింది ఇక్కడ హిందువులు ఓటు బ్యాంక్ గా మారేరు ఒక వర్గం ఓటమి గెలుచు అనుకున్న వ్యక్తులు వాళ్ళ ఓడిపోయినరు ఇవాళ ఏమైందన్న పోలింగ్ రోజు ఏమైంది వాట్సాప్ ద్వారా రాత్రి రాత్రి సమావేశాలు ఏర్పడేసుకున్నారు బండి సంజయ్ సంగతి తెలుస్తాం ముస్లిం సంఘాల హెచ్చరిక ముస్లింలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి ముస్లిం సంఘాల పిలుపు ముస్లిం అభ్యర్థి అభ్యర్థిని విరమింపజేస్తున్నాం ముస్లిం సంఘాల నిర్ణయం ఏమైంది తీయాలా మీ సంఘాల నిర్ణయం ఏమైంది కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి అరే మీరొక మేము ఒకరిద్దాం పది శాతం మీరొకటి అయితే ఎనభై శాతం కూడా మేము ఎక్కువ మరి మేము ఒకటతే ఏ విధంగా కుటుంబాలని చెప్తామో ఈ రోజు చెప్పినాం ఈ హిందూ సమాజం హైకత చూపట్టింది వాళ్ళ మేము ఏ వర్గాన్ని వ్యతిరేకిస్తలేం ఏ వర్గానికి కించపరచలేం ఏ వర్గాన్ని అవమానపరచలేం కానీ ఒక వర్గం ద్వారా మాత్రమే గెలవాలనుకునేటువంటి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ గుణపాఠం చెప్పిన విషయాన్ని స్పష్టం చేస్తున్నాం నేను సవాల్ చేస్తున్నా వెంటనే కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికీ ప్రజలు వాళ్ల వైపు ఉన్నారనుకుంటే ప్రజలు వాళ్ళ ఓటేస్తారని గెలిపిస్తారని నమ్మకం విశ్వాసం వాళ్ళకుంటే వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు జరపండి మీ దమ్ముంటే స్థానిక సంస్థల ఎన్నికలు జరపండి జరిపే దమ్ము మీకుండా కుంటి సాకులు చెప్పి వాయిదా వేసే ప్రయత్నం చేయకండి మేము అహంకారంతో మారుతలేము ఇవాళ ఇవాళ మేము ఒక సంతోషకరంగా మాట్లాడుతున్నాం ఇలా ప్రజలు చాలా ఇబ్బందులు ఉన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆ ఆవేదనతో మాట్లాడుతున్నాం మేము స్థానిక సంస్థల ఎన్నికలు జరిపే దమ్ము కాంగ్రెస్ పార్టీకి ఉందా మీరు వేల కోట్లు వస్తారా పంచండి కానీ ఓటు పడేది మాత్రం పువ్వు గుర్తు మీద పడతాయి నరేంద్ర మోడీ గారి చరిష్పాన్ని చూసి కార్యకర్తల పోరాటం చూసి ఇలా ఎన్నికలు పక్కలో పక్క స్థానిక సంస్థ మేము గెలుస్తాం అందుకే మేము కూడా ఎన్నికలు జరపాలి జరపడానికి జరపడం ఇబ్బంది ఏమున్నది ఎన్నికలు జరపడం ఇబ్బంది ఏమన్నది ఇబ్బంది ఏమిన్నది ఎన్నికలు ఇది వస్తాయి జరపాలి జరపండి మేమంటున్నాం కదా మేము జరపద్దు ఎన్నికలు అంటే ఆలోచిస్తాం ఎన్నికలు జరపాలంటున్నాం కోర్టు కూడా ఆదేశం ఇచ్చింది జరపని చెప్పాను ఎన్నికలు జరపాలే కదా ఆల్రెడీ మేము మాట్లాడుతున్నాం మన కాంగ్రెస్ పార్టీ ఇస్తం ఇస్తామని చెప్పారు రియలే ఇప్పుడు యుద్దం చేయమని చెప్పి ప్రజలు ఆదేశం ఇస్తారు యుద్దం స్టార్ట్ చేస్తాం ధన్యవాదాలు